ఇటీవల పుణె వద్ద హెలికాప్టర్ కూలిన ఘటనపై పూర్తిస్థాయి విచారణ జరుగుతోందని పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్పారు. రాష్ట్రంలో శ్రీకాకుళం, అన్నవరం, తాడేపల్లిగూడెం, నాగార్జున సాగర్, కుప్పం, ఒంగోలు, నెల్లూరు, అనంతపురంలలో నూతన విమానాశ్రయాల ఏర్పాటుకు పరిశీలిస్తున్నామని చెప్పారు. సీప్లేన్ మార్గదర్శకాలు సరళతరం చేసినందున కార్యకలాపాలు వేగవంతం అవుతాయని రామ్మోహన్ నాయుడు విశ్వాసం వ్యక్తం చేశారు.
హెలికాప్టర్ క్రాషెస్ మీద ఎప్పుడు జరిగినా సరే ఎయిర్పోర్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో ఉంది. ప్రస్తుతం అయితే ఇన్వెస్టిగేషన్ లో ఉంది కాబట్టి రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని గురించి స్పష్టంగా తెలియజేస్తాం. సీ ప్లేన్స్ కూడా రెగ్యులర్ ప్లేన్స్ లానే ఎక్కడ ఏ పర్పస్ కైనా మనం వాడుకోవచ్చు. కానీ దాని తాలూకా అడ్వాంటేజ్ ఏంటంటే ఇది ఎక్కడ వాటర్ ఉన్నా సరే అక్కడ ఒక వాటర్ డ్రోమ్ ని మనం ఏర్పాటు చేసుకొని అక్కడ నుంచి టేక్ ఆఫ్ ల్యాండింగ్ చేయొచ్చు. కాబట్టి అదనంగా కనెక్టివిటీ పెంచుకోవడానికి మంచి అవకాశం. టూరిజం గానీ, రెగ్యులర్ ట్రావెల్ గానీ, మెడికల్ టూరిజం గానీ ఇలా అనేక రకాలైనటువంటి అంశాల్లో సీ ప్లేన్స్ వాడుకోవచ్చు. దాని తాలూకా డెమో ప్లేన్ కూడా సుమారు అక్టోబర్ నెలలో మనం స్టార్ట్ చేయబోతున్నాం. మన ప్రకాశం బ్యారేజ్ లో మొట్టమొదటి ప్లేన్ అక్కడ నుంచి డెమో ప్లేన్ కూడా స్టార్ట్ అయ్యి శ్రీశైలంకి వెళ్లి అక్కడ నుంచి దేశం అంతా కూడా తిరిగే రూట్ ని కూడా మనం రూపకల్పన చేయడం జరిగింది.